ఓకే. అది.
సూర్య పొలిమేర కూడా దాటి. చా రెడీ బాయ్స్.
భయంకరంగా ప్యాకింగ్.
సీతారాముడు మధ్యలో కృష్ణుడు. అన్న, ఒకసారి మీరు కూడా సార్ దగ్గర ఒకసారి తీసుకుని, ఆయన ఆయన కూడా వస్తారు. ఉమ్.
ఓకేనా?
ఆయన కూడా ఉన్నారు ఇప్పుడు, ఆయన పేరు కూడా పెట్టాను.
నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి.
మచిలీపట్నం ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆ, ఈరోజు పరమార్థ అనే ఒక షార్ట్ ఫిల్మ్ చేసాం, ఆ, ఓ- ఓ పోస్టర్ లాంచ్ చేసాం. అండ్ అలాగే అంతర్మదనం అనే ఒక షార్ట్ ఫిల్మ్ పోస్టర్ లాంచ్ చేసాం. అండ్ అలాగే మిస్టర్ ఇంట్రోవర్ట్ అనే ఒక వెబ్ సిరీస్ టీజర్ లాంచ్ చేయడం జరిగింది.
మిస్టర్ ఇంట్రోవర్ట్
ఇక్కడికి నన్ను పిలిచి ఈ ఫంక్షన్ ఈ ఈవెంట్కి నన్ను పిలిచిన అందరికీ స్పెషల్ స్పెషల్ thanks. అందులోనూ స్మైలీ మోహన్ గారికి, అలాగే మా రాము గారికి, అందరికీ, ఉదయ్ గారికి అండ్ అందరికీ స్పెషల్ thanks. And ఇక్కడ మచిలీపట్నంలో యూత్ సినిమాల పట్ల, షార్ట్ ఫిల్మ్ పట్ల ఎంత క్రేజ్ కానీ ఎంత ప్యాషన్ కానీ చూపించడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఒక యాక్టర్స్ యూనియన్ స్టార్ట్ అయ్యి వాళ్ళందరూ కలిసి అందరూ కాంబినేషన్లో వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిలింలు చేస్తూ వాళ్ళ టాలెంట్ని, స్కిల్ని ప్రపంచానికి చూపించడం కోసం వాళ్ళు చేసే ప్రయత్నం నాకు నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. అందరూ హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడ ఏదో చేయాలి, ఏదో చేయాలనుకుంటారు. బట్ ఇక్కడ ఉన్న ప్లేస్లో నుంచే what best they can do అనేది వాళ్ళు చేయడం నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. వీళ్ళందరూ ఈ షార్ట్ ఫిలిమ్స్ నుంచి, వెబ్ సిరీస్ల నుంచి సినిమాల వైపు రావాలని, సినిమాల్లో అందరూ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి.